శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం షిరరోడ్డు ఇందిరమ్మ కాలనీలో జరిగిన విలేకరుల సమావేశంలో వైఎస్సార్సీపీ నాయకులు మాట్లాడారు. వైసీపీ పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తిప్పేస్వామి గారికి CEC, central executive council సభ్యత్వం లభించడం పట్ల గర్వంగా ఉందని అన్నారు. ఈ నియామకాన్ని తట్టుకోలేక కొంతమంది అసత్య ప్రచారం చేస్తూ అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, అటువంటి తప్పుడు ఆరోపణలను వైఎస్సార్సీపీ కార్యకర్తలు ఖండించారు. ఈ కార్యక్రమంలో నాయకులు శివకుమార్, బాగిల రుచిక్ కన్నా, సోమశేఖర్ గౌడ్, తిమ్మయ్య, రామాంజనేయులు, పూలనింగప్ప తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మడకశిర తాలూక్ అమరాపురం మండల్. ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి సార్ గారికి సెంట్రల్ కమిటీలో పదవి ఇచ్చినారు. దానికి ఓర్వలేక కొంతమంది ఆయన ఓర్వలేక ఆయన పైన బురద జల్లుతున్నారు. డబ్బులు తీసుకున్నారు అది ఇది అని అన్యాయంగా అపోహలు మోపుతున్నారు. ఇది పద్ధతి కాదు, అట్లా మనిషి కాదు. మంచి తిప్పేస్వామి సార్ గారు మంచి మనిషి, ఆయన పైన బురద జల్లుతున్నారు. ఇది పద్ధతి కాదని ఖండిస్తున్నారు.
సత్యసాయి జిల్లా మడకశిర కాన్స్టిట్యున్సీ అమరాపురం మండలంలో ఇందిరమ్మ కాలనీలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి సార్ గారికి CEC అంటే central executive council, వైఎస్ఆర్సీపీలో CEC central executive council పదవి జగనన్న గారు ఇవ్వడం జరిగింది. అందుకోసం చాలామంది ఓర్వలేక బురద చల్లుతున్నారు వాళ్ళ మీద. ఆ బురద చల్లడం మానుకోండి. ఎందుకంటే ఇక్కడ సరైన ధీటైన నాయకుడు రావాలంటే అది ఎమ్మెల్యే తిప్పేస్వామి సార్ గారు తప్ప, మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి సార్ తప్ప వేరే ఎవరు అట్లా అలాంటి వాళ్ళు లేరు. అందుకోసం దయచేసి మనకి ఇప్పుడు చాలా మంది వలసలు పోతా ఉన్నారు వేరే పార్టీలోకి. వేరే పార్టీలోకి వలసలు పోతున్నారు. అందుకోసం ఇతను వస్తే ఎవరు వలసలు పోకుండా ఆపుతాడని చెప్పేసి లేనిపోని అపోహలు చేస్తున్నారు. దయచేసి దానికి సపోర్ట్ చేయండి.